చూడండి, ఫస్ట్ మీ అందరికీ చూపించాల్సింది ఏంటంటే ఆకుకూర. ఇలా ఉంటుంది గురుగాకు. మా అమ్మ ఊరు నుండి తీసుకొచ్చింది అనమాట. సో ఈ ఈ ఆకుకూరతోటి పులగూర చేస్తే చాలా బాగుంటుంది. సో మేము చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళము. మా పిల్లలు ఇంకా ఇప్పటివరకు ఈ కూర తినలేదు కదమ్మా. పండు టేస్ట్ చేయలేదు, బేబీకి కూడా అసలు తెలీదు. ఈ రోజే వీళ్ళకి ఈ కర్రీని నేను టేస్ట్ చూపించబోతున్నాను మా అమ్మ స్టైల్లో. మా అమ్మ ఎలా చేస్తుందో చూద్దాం.
లైక్ అమ్మ చేతి వంట.
ఎస్, అమ్మ చేతి వంటే. మరి స్టార్ట్ చేసేద్దామా పండు? ఈ ఆకు ఏంటో తెలుసా? గురుగాకు.
గురుగాకు ఇట్లా కోళ్ళు అయితేనే బాగుంటుంది. కోళ్ళు
ఈ ఆకు కూడా ఇలా పొడుగ్గా ఉండేదైతే బాగుంటుందంట.
శనగ పప్పులు
దీనికోసం ఫస్ట్ అయితే పచ్చి శనక్కాయలు తీసుకోవాలి. ఇలా పచ్చి శనక్కాయలతో చేస్తారనమాట. ఇప్పుడే మేము ఒలిచామండి శనక్కాయలన్నీ కూడా. ఇలా గింజలన్నీ తీసి ఫస్ట్ కుక్కర్లో తీసుకోవాలి.
బాగుండే తీసుకోపండి పండుత్తి.
దానికోసం తర్వాత ఇలా అలచందలు కూడా ఉండాలి.
పచ్చి అలసందలే అవి కూడా.
ఇవి కూడా పచ్చివే, మేము నైట్ ఒలిచి పెట్టేసుకున్నాం అనమాట.
మళ్ళీ పచ్చిమిరపకాయలు
కారానికి తగ్గట్లుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది కదమ్మా.
అందుకని రెండు ఎక్కువ వేస్తాను.
తర్వాత అలచందలు, వీటికి కంది బెల్లం ఏం అవసరం లేదండి. కందిపప్పు, అలచందలు, పచ్చి శనక్కాయలు ఉంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. కందిపప్పుతో కూడా చేస్తారమ్మా.
ఆహా, కందిపప్పుతో కురుగాకు చేయరు. శనక్కాయ పప్పులు అలసందలు వేసేది వేసేది
అలచందలు అలాగే ఇలా పచ్చి శనక్కాయలు. ఈ కర్రీ తింటున్నప్పుడు ఈ శనక్కాయలు చాలా బాగుంటాయండి.
అన్నీ వేస్తుంది. అన్నీ అన్నీ
మనం తినేటప్పుడు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట గురుగాకు. నేను తిని చాలా రోజులు అయిపోయింది, టూ త్రీ ఇయర్స్ అవుతుంది ఈ కర్రీ తిని. సో నా ఫేవరెట్ డిష్ అన్నమాట ఇది, సూపర్గా ఉంటుంది.
తీ చేస్తాను.
చూడండి, ఇలా అలచందలు అన్నీ కూడా మంచిగా క్లీన్ చేసి కుక్కర్లో వేసుకోవాలి. అయితే కందిపప్పుతో బాగుండదమ్మా?
మహా ప బాగుండదు. కందిపప్పుతో వేసేది అది సిర్రాకు మెంతాకు.
అదే గురుగాకు బాగుండదు అని అడుగుతాను.
ఆహా, గురుగాకు కందిపప్పుతో బాగుండదు. ఏమో ఎప్పుడు చేయలేదు, అది బాగుండదు. దీంతోనే చేయాలి.
అలచందలతోనే గురుగాకు వేసి చేస్తేనే బాగుంటుంది.
అలసందలు శనక్కాయ పప్పులు వేసి పచ్చి శనక్కాయలు అలసందలు పచ్చి అలసందలు వేసి గురుగాకు టమాటాలు పచ్చిమిరపకాయలు వేసి చేయాలి, బాగుంటుంది.
సరిపోతాయా? ఇప్పుడు టమోటాలు కూడా నాలుగు టమోటాలు తీసుకున్నాము, బాగా పండిన టమోటాలు. ఇలా టమోటాలు కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. బాగుంది.
అంత చిన్నగానా?
చిన్నగా ఇచ్చే బాగుంటుంది. దాంట్లో పెనుగులు పెట్టుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు టమోటాలు ఇలా అన్నీ కూడా కట్ చేసి వేసుకున్న తర్వాత ఈ గురుగాకును కూడా
కడుక్కోవాలి బాగా నీట్గా.
ఒకసారి బాగా క్లీన్గా కడిగేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మనకి ఈ కూర ఉడుకుతున్నప్పుడే మంచి స్మెల్ కూడా వస్తుందండి, చాలా బాగుంటుంది అనమాట. మీకు ఈ ఆకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎంతమందికి ఈ కర్రీ ఫేవరెట్ కూడా కామెంట్ చేయాలి. తెల్లగడ్డ అవేం అవసరం లేదమ్మా,
ఏం లేదు. మళ్ళీ వట్టి మిరపకాయ పసుపు వేయాలి, ఉప్పు వేయాలి.
పసుపు వేయాలి కదా, అక్కడ ఉంది చూడ సైడ్ సైడ్. ఇప్పుడు ఇంకా పప్పు మునిగే అంతవరకు వాటర్ వేసుకోవాలి. మాకైతే రెండు గ్లాసుల వాటర్ సరిపోయింది.
సరిపోతుందా? ఎలా
మనం కర్రీ చేసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
చాలు గట్టి
సరిపడా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా ఒకేసారి వేసుకోవాలి. ఎందుకంటే మనం అలచందలు అలాగే పచ్చి శనగ గింజలు వేసాం కదా, వాటికి ఉప్పు బాగా పడితే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఉడికించుకునేటప్పుడే వేసుకోవాలి. వెయ్యి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి.
దీనికి
కొద్దిగా అండి, ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి ఎన్ని విజిల్స్ రావాలి మా?
రెండో మూడో సార్లు ఎక్కువ ఏమో అవసరం లేదు, ఉడుకుతుంది కదా, అందుకే మూడు అయితే సరిపోతుంది.
ఉడకాలి కదా బాగా అలచందలు. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. చూడండి, త్రీ విజిల్స్కి పప్పు అయితే చక్కగా ఉడికింది. సో శనక్కాయ పప్పులు కూడా బాగా ఉడికింది కదమ్మా.
బాగుంటుంది
ఒకటి టేస్ట్ చూద్దాం. ఉడికిపోయింది. ఇప్పుడు కొన్ని అలచందలు శనక్కాయ పప్పులు తీసి పక్కన పెట్టుకోవాలి కదా, మళ్ళీ లాస్ట్లో కలిపితే మనకు తినేటప్పుడు బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది. అన్నీ దుద్దేయకూడదు, కొన్ని తీసుకోవాలి.
చూడండి ఎంత చక్కగా ఉడికాయో. త్రీ టు ఫోర్ విజిల్స్ పెట్టుకోండి, బాగా ఉడుకుతుంది.
ఇలా మనం ఉడికించుకున్న అలచందలు సగం వరకు తీసేసుకోవాలి. ఇంకా మిగిలిన సగం బాగా రుద్దాలన్నమాట. పప్పు గుత్తి తీసుకొని నీట్గా రుద్దేసుకోవాలి. చూడండి, ఇలా పప్పు గుత్తితో బాగా రుద్దాలి. ఈ పప్పు మనకు గ్రీన్ కలర్లోనే ఉంటుంది. చూడండి, పచ్చి శనగింజలు అలాగే అలచందలు ఇలా సగం గింజల వరకు తీసేసుకోవాలి. ఇవి మనకు కర్రీ తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా పప్పు అంతా బాగా రుద్దేసిన తర్వాత ఈ వాటర్, ఈ పప్పు ఇవన్నీ ఇందులో కలిపేసుకొని ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. సింపుల్గా మనం తిరువాత పెట్టుకోవాలంటే తర్వాత ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులో పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేయాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. మెల్లిగా. అలాగే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలు కూడా మూడు వేస్తున్నాను నేను. మధ్యలోకి కట్ చేసి వేస్తే మనకు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు బాగా వేగిన తర్వాత సో పులగూర చూడండి, ఇలా గట్టిగా ఉండాలంట. ఇలానే ఉండాలమ్మా,
ఎక్కువ లూజ్ పనికిరాదు,
వాటర్ వేయకూడదు ఎక్కువ. ఇది కలుపు. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆ పప్పు వేసేసుకోవాలి. ఇంకొంచెం వేగాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పులగూర వేసుకోవాలి. అలాగే అక్కడ ఉన్న వాటర్ తీసేసి ఆ గింజలన్నీ ఇందులో కలిపేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మరీ ఎక్కువ లూజ్గా అయిపోతే ఈ కర్రీ టేస్ట్ బాగుండదంట. గట్టిగా ఉంటేనే ఈ కర్రీ బాగుంటుంది. వేయి స్లోగా వేమ, పైనుంచి వేస్తే నింద పడుతుంది. ఆహా, స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడు ఇలా పులగూర అంతా కూడా ఈ పోపులో వేసేసి తర్వాత ఇన్ని వాటర్ వేసుకోకూడదు. వాటర్ అన్ని దాంట్లో వేసేసి వేసి మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన గింజలన్నీ ఇందులో వేసేసి పోపులో ఒక రెండు నిమిషాలు వేగనివ్వాలి. పులగూర అయితే గట్టిగానే ఉండాలండి, వాటర్ మాత్రం చూసుకొని వేసుకోండి.
ఇలా అంతా కూడా ఒకసారి కలిపేసుకొని రెండు నిమిషాలు బాగా ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, గురుగాకు పులగూర రెడీ. చూడండి, మొత్తం కర్రీ ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఈ కర్రీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి. అంతే కదమ్మా, ఇంకా ఏమైనా ఇస్తారా? ఇంకా అయిపోయింది కదా.
ఏం లేదు, అయిపోయి
ఎప్పుడైనా కానీ గురుగాకుతో ఇలా పులగూర ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
రెండు మూడు రోజులైనా బాగుంటుంది ఇది.
రెండు మూడు రోజులైనా బాగుంటుందా? ఓకే, ఇంతేనండి వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.